Hi friends, welcome back to our channel Pharma the deep. ఈ వీడియోలో వచ్చేసి ఇది రైనీ సీజన్ కదా, ఇప్పుడు కిడ్స్కి బాగా cold and cough అవుతుంటాయి. ఈ వీడియోలో cold and cough డ్రాప్స్ గురించి తెలుసుకుందాం. ఇవే అండి cold and cough డ్రాప్స్. ఇది వచ్చేసి cold drops, phenylephrine hydrochloric and chlorpheniramine maleate. ఇది కోల్డ్ డ్రాప్స్. ఇది వచ్చేసి cough drops, levosalbutamol sulphate, ambroxol hydrochloride, guaifenesin అనేది cough డ్రాప్స్. ముందుగా కోల్డ్ డ్రాప్స్ వచ్చేసి BD use, morning night 0.5 ml వేయాలి 1 ఇయర్ బిలో వాళ్ళకే. ఇది వచ్చేసి cough drops 3 times morning, afternoon, night 0.5 ml same 1 year below వాళ్ళకే. ఆ డోసెస్ అనేది ప్రాపర్గా పిడియాట్రిషియన్ని కనుక్కొనే వేయండి, నేను చెప్పేది యూజెస్ మాత్రమే. ఈ కోల్డ్ డ్రాప్స్ వచ్చేసి 7 డేస్ వాడాలండి. 7 days BD, morning night 0.5 ml వేయాలి. ఈ cough డ్రాప్స్ వచ్చేసి 5 days morning, afternoon, night 5 days వాడాలి. ఈ కోల్డ్ డ్రాప్స్కి సబ్స్టిట్యూట్ మీకు బయట ఎక్కడ ఏ ఫార్మసీకి వెళ్ళినా కూడా దొరికేవి సబ్స్టిట్యూట్గా మ్యాక్స్ట్రా డ్రాప్స్ అని దొరుకుతుందండి. పక్కన చూపిస్తున్నాను చూడండి, ఆ మ్యాక్స్ట్రా డ్రాప్స్ అని వేరే ఏ మెడికల్లో అయినా ఎక్కడైనా దొరుకుతుంది, అది తీసుకోండి. ఆ డ్రాప్స్ యూజ్ చేయండి, మ్యాక్స్ట్రా డ్రాప్స్ యూజ్ చేయండి. ఈ cough డ్రాప్స్కి సబ్స్టిట్యూట్ వచ్చేసి ఆస్కోరిల్ ఎల్ఎస్ డ్రాప్స్ అని దొరుకుతుంది, పక్కన చూపిస్తున్నాను చూడండి, ఆ డ్రాప్స్ యూజ్ చేయండి. ఇది వచ్చేసి నాజల్ డ్రాప్స్ అండి, సోడియం క్లోరైడ్ నాసల్ సొల్యూషన్. ఇది నోస్ బ్లాక్ అయింది, బ్రీతింగ్ తీసుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది పిల్లలకి అనుకుంటే మాత్రమే మార్నింగ్ నైట్ 1 1 డ్రాప్ వాడాలి అంతే. ఇది హెవీ యూజ్ అవసరం లేదు, వాడొద్దు. ముక్కు బ్లాక్ అవుతుంది, బ్రీతింగ్ తీసుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది అనుకుంటే మాత్రమే ఒక్కొక్క చుక్క వేయండి, ఆ ముక్కులో ఈ ముక్కులో ఒక్కో డ్రాప్ వేయండి, సరిపోతుంది. దీనికి సబ్స్టిట్యూట్ వచ్చేసి నాసో క్లియర్ నాజల్ డ్రాప్స్ అని చెప్పి వేరే ఎక్కడైనా ఏ ఫార్మసీలో అయినా అవైలబిలిటీ ఉంటుంది. నాసో క్లియర్ డ్రాప్స్ తీసుకోండి. ఇది వచ్చేసి నోస్ ఇంకా బ్లాక్ అయింది, బాగా ఇబ్బంది అవుతుంది, నైట్ అసలు బ్రీతింగ్ తీసుకోలేకపోతున్నాడు, మొత్తం నోటితోనే బ్రీతింగ్ తీసుకుంటున్నారు కిడ్స్, నిద్ర కూడా పట్టట్లేదు, ఏడుస్తున్నారు బ్రీతింగ్ రాకుండా అనుకుంటా, అట్లా ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ జైలోమెటజోలిక్ నాజల్ డ్రాప్స్ వాడాలి. దీనికి సబ్స్టిట్యూట్ బయట ఎక్కడైనా దొరికేది నాజివియాన్ బేబీ, నాజివియాన్ బేబీ దొరుకుతుంది, నాజివియాన్ చైల్డ్ దొరుకుతుంది. వాటిలలో ఏదైనా యూజ్ చేయొచ్చు. సేమ్ ఆ ముక్కులో ఈ ముక్కులో ఒక్కొక్క డ్రాప్ వేసి ఒక్కొక్క చుక్క వేసి పడుకోబెట్టేసేయాలి, నోస్ క్లియర్ అయిపోతుంది అంతే.
సో కోల్డ్ మెడిసిన్ యూజెస్ చూసారు కదా ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అండ్ నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో చేస్తాను. అండ్ ఈ వీడియో గురించి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you friends.